వీళ్ళ నాన్న వచ్చేలోపు పిల్లలిద్దరిని ఎలాగైనా వదిలించేసుకుని అతనితో వెళ్ళిపోవాలి. రవి, మా ఆయన ఇంట్లో లేరు, లొకేషన్ పెట్టు, అక్కడికి వచ్చేస్తాను. అబ్బా, ఆకలి లేదు, ఏమీ లేదు, ఆగో. ప్రేమించిన అతన్ని నమ్మి ఇంత దూరం వచ్చేసాను, అతనేమో ఇంకా రాలేదు. చాలా భయంగా ఉంది. వర్షం ఎక్కువ అవుతుంది.
ఇక్కడున్నావా? వర్షం వల్ల లేట్ అయిపోయింది సిరి.
నువ్వు వచ్చేసావా? నువ్వు నన్ను మోసం చేసావు అనుకున్నాను.
నేను చచ్చేదాకా నిన్ను మోసం చేయను. పద, వెళ్ళి పెళ్లి చేసుకుందాం.
హా, పద. పెళ్లి చేసుకుందామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చావేంటి? పద, వెళ్ళి పెళ్లి చేసుకుందాం.
సిరి, నన్ను అర్థం చేసుకో. నాకు పెళ్లి చేసుకోనుంది, కానీ జాబు లేక ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందిగా ఉంది.
అయ్యయ్యో, నా హస్బెండ్ని పిల్లల్ని వదిలేసుకుని నీకోసం వచ్చేసాను. నువ్వు ఇప్పుడు ఇలా అంటే ఎలాగా? హా, నా దగ్గర తాళిబొట్టు ఉంగరం ఉన్నాయి, ఇవి అమ్మేసి మనం పెళ్లి చేసుకుందాం.
అదేంట్రా, నీ హస్బెండ్ నీ పేరు మీద ట్వంటీ ల్యాక్స్ డిపాజిట్ చేశాడని చెప్పావు?
ఆ విషయం నాకే గుర్తులేదు, నీకెలా గుర్తుంది?
అంటే అది మన ఫ్యూచర్ కోసం.
ఓహో, ఆ డబ్బులు ఆయన వేస్ట్ చచ్చాడు కానీ తన పేరు మీదే ఉన్నాయి. దేవుడా, ఇప్పుడేం చేయాలి?
ఛా, ఇలా వర్కౌట్ అయ్యలేదు, ఏదో ఒకటి ఆలోచించాలి. నువ్వు కంగారు పడకురా, నేను మా ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడేసి వస్తాను.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నాకు నువ్వు తప్ప ఎవ్వరూ లేరు, నన్ను పెళ్లి చేసుకో.
నువ్వు కంగారు పడకు. నీకు ఒక విషయం తెలుసా? ఉంగరం పెడితే మనకి ఎంగేజ్మెంట్ అయిపోయినట్టే.
అవునా? నిజంగా ఉంగరం పెడితే ఎంగేజ్మెంట్ అయిపోయినట్టేనా? అలా అయితే మన పెళ్ళిని ఎవ్వరూ ఆపలేరు. ఇప్పుడే నీకు ఉంగరం పెట్టేస్తాను. <laughs> నీకు పట్టట్లేదే, ఈ వేలుకు పెడతాను.
నేను పెట్టుకుంటానులే.
ఇంకా మనకు పెళ్ళైపోయినట్టేనా? హాయ్. <laughs>
తెంగారదాన, ఈ పిచ్చిదాన్ని నేను భరించలేకపోతున్నాను. మాట్లాడితే పెళ్ళి పెళ్ళి అంటుంది. ఎఫ్డీలు ఏమో వాళ్ళ హస్బెండ్ పేరు మీద ఉన్నాయట.
పాపం రవి మా ఫ్యూచర్ కోసం ఎవరితోనో మాట్లాడుతున్నాడు. <laughs>
తింగరదానా, నిన్నే కిడ్నాప్ చేద్దామని. బాగా ఏడిసేవులే, వెళ్ళు. పెళ్ళి పెళ్ళి అని దొబ్బుతుంది. దీన్ని కిడ్నాప్ చేసి తీసుకొస్తాను ఎలాగైనా. నువ్వు ప్లేస్ ఏర్పాటు చేయి. ఎక్కువ బంగారం, నేను ఒక ప్లేస్ తీసుకెళ్తాను, పెళ్లి చేసుకుందాం.
పెళ్ళా? సరే పద. <laughs>
నీ ఉంగరం లాభమే నాకు.
I love you Ravi.
ఈ పెళ్ళి అని దొబ్బుతుంది ఏంట్రా బాబు ఇది?
ఇక్కడికి తీసుకొచ్చావేంటి?
నీకన్నీ భయాలే. కుడికాయలు పెట్టి లోపలికి రా.
ఎవరిల్లు అబ్బా ఇది? ఇది అసలు ఎవరిల్లు ఇలా ఉంది?
దీని తల పగల కొట్టాలి. డబ్బులు తెమ్మంటే నీకు అర్థం కాదా? ఎలా అయినా వీళ్ళ ఆయనకు ఫోన్ చేసి ఆ ఇరవై లక్షలేంటో తీసుకో. లే లే, ఇప్పుడే మీ ఆయనకు ఫోన్ చేసి మీ దగ్గర ఉన్న ఇరవై లక్షలు మా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పు.
అసలు ఎవరండి మీరు? రవి, రవి,
ఏంటే రవి, పెళ్ళై పిల్లలు ఉన్నదానివి నీకు రవి కావాల్సి వచ్చాడా? అయినా పిల్లల మీద లేని ప్రేమ రవి మీద ఎలా ఉందే నీకు?
మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం.
అబ్బో, అంత చెప్పి తీసుకొచ్చావా దీన్ని? ఆహా,
చెప్పడం ఏంటి రవి, నువ్వు నన్ను ప్రేమించట్లేదా?
ఏ అరవకు రవి రవి అని. నేను ప్రేమించింది నిజమే, కానీ నిన్ను కాదు, నీ దగ్గర ఉన్న డబ్బుని. నాకు డబ్బు అంటేనే ఇష్టం. ఇన్నాళ్ళు నిన్ను భరించిందే చాలా ఎక్కువ. ఎలా
అంటే నన్ను మోసం చేసావా రవి?
నీలాంటి దాన్ని మోసం చేసినా పర్లేదే, కన్న పిల్లల్ని కట్టుకున్న భర్తని మోసం చేసిన నా గురించి వచ్చావు. ఛీ!
నాకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారని తెలిసి కూడా వాళ్ళని వదిలేసి వచ్చేయి, మీ ఆయన నిన్నేమీ ప్రేమించట్లేదని ఎంతగానో నమ్మించావు. ఇప్పుడు ఇలా అంటే అర్థమేంటి?
ఏంటి రవి గోలంతా ఇంత లాగ్ చేస్తున్నావు? మన గ్యాంగ్ వాళ్ళకి తెలిస్తే మన పరువు ఎంత పోతుంది?
నోరు మూసుకుని చెప్పించేయి.
ఛీ, వీళ్ళలాంటి వాడిని నమ్మి బంగారం లాంటి భర్తని పిల్లల్ని దూరం చేసుకున్నాను. గ్యాంగ్ అంటున్నారు, ఇంకా వీళ్ళకి ఎంతమంది కిడ్నాప్ గ్యాంగ్ ఉందో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఏదో ఒకటి ఆలోచించాలి.
ఇలా చూడు, పిల్లలున్నారు మంచిగా. ఇలా రవిలాంటి వాళ్ళని నమ్మేసి వచ్చేసి లైఫ్ అంతా పాడు చేసుకున్నావు. సరే, ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ ఆయనకు ఫోన్ చేసి నేను కిడ్నాప్ అయ్యానని చెప్పి ఆ ఇరవై లక్షలు మా అకౌంట్కి పంపించమని చెప్పు. మీ ఆయనకు ఫోన్ చేయి. స్పీకర్ పెట్టవే.
మీ అవుట్ గోయింగ్ సేవలు నిలిపివేయబడ్డాయి.
ఎవరిని తీసుకొచ్చావు రవి? రీఛార్జ్ కూడా లేదంట దీని దగ్గర. ముందు దీనికి రీఛార్జ్ చేయి.
రీఛార్జ్ చేశాను, ఇప్పుడు చేయమను.
చేయవే, ఫోన్ చేయి.
Nine nine eight four.
మీరు కాల్ చేస్తున్న కస్టమర్కు ఇన్కమింగ్ సేవలు నిలిపివేయబడ్డాయి.
మా ఆయన దాంట్లో కూడా బ్యాలెన్స్ లేదు రవి.
ఎలాంటి దాన్ని తీసుకొచ్చావు రవి? ఏంటిది మనకి? డబ్బులున్నాయని దొంగ మెసేజ్లు పెట్టావు కదే, దొంగ మెసేజ్లు. ఈ అడుక్కునే సంత ఎక్కడ దొరికింది రవి?
మీ ఆయన దగ్గర ఇరవై లక్షలు ఉన్నాయని చెప్పావు కదే.
అది నా పేరు మీద ఎఫ్డి ఉన్నట్టు తెలిస్తే నీ దగ్గర గొప్పగా ఉంటుంది కదా, నిన్ను పడేయచ్చని.
ఓసై, కనీసం ఈ గోల్డ్ అయినా ఇవ్వవే.
ఏం చేసుకుంటావమ్మా, ఇదంతా వన్ గ్రామ్ గోల్డ్.
హా?
రోజుకు నాలుగైదు గంటలు రాత్రి తెల్లవారులు మాట్లాడుతూనే ఉన్నాను కదే, ఇంత గాలి తీసేసావంట. అయ్యో కర్మ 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 కర్మ
పొద్దున్న లేచి మంచం దిగినప్పటి నుంచి ఏదో ఒక పనులు, వంట పని, ఇంటి పని, పిల్లలు, ఆయన అంటూ అన్ని పనులు చేసినా నాకు ఏ మాత్రం విలువ లేదు. ఆయన కనీసం ప్రేమగా ఒక మాట కూడా నాతో మాట్లాడరు, తిన్నావా అని కూడా అడిగేవాళ్ళు లేరు. అదే టైంలో నువ్వు పరిచయం అయ్యావు రవి. నాతో పొద్దున్నుంచి రాత్రి దాకా, రాత్రి పడుకోకుండా కూడా ఫోన్లు మాట్లాడుతూ ఉంటే నీకు నిజంగా నా మీద ప్రేమ ఉందనుకున్నాను రవి. చివరికి నువ్వు కూడా నన్ను మోసం చేసావా రవి?
అమ్మా మహాతల్లి, చాలు, లేచి వెళ్ళు. వెళ్ళు, లే.
సరే,
కనీసం ఆ ఫోన్ రీఛార్జ్ డబ్బులైనా ఇచ్చేసి వెళ్ళవే.
నా బ్యాగ్లో ఒక్క రూపాయి ఉన్నా సరే అది మీకే ఇచ్చేస్తానండి.
కర్మ, పో పో.
రవి, ఆటోకి డబ్బులు లేవు, ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తావా?
ఇది ఎక్కడ దొరికిన సంతే?
పోనీ నువ్వు దింపేసినా పర్లేదు రవి.
ఓర్ని నడు దింపుతాను.
మా ఆయనకి టీ పెట్టాలి, త్వరగా రా.